అది దివిసీమ ప్రాంతానికే ఆయువు పట్టు. ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందేలా ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. బ్రిటిష్ హయాంలో పురుడు పోసుకున్న ప్రాజెక్టు ప్రస్తుతం శిథిలావస్థకు చేరింది. సరైన నిర్వహణ లేక పిచ్చి మొక్కలు, పొదలతో నిండిపోయి అసాంఘిక కార్యక్రమాలకు ఆవాసంగా మారింది.
మీరు చూస్తున్న అందమైన రాతి కట్టడానికి నూట ఇరవై ఏళ్ల చరిత్ర ఉంది. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం దివిసీమలోని పులిగడ్డలో ఉన్న ఈ నిర్మాణాన్ని బ్రిటిష్ వారు నిర్మించారు. దివిసీమలో ఎక్కువగా నల్లరేగడి భూములు ఉండటంతో బ్రిటిష్ పాలకుల కన్ను వీటిపై పడింది. ఈ ప్రాంతంలో సాగు పెంచి నీటి ద్వారా అధిక శిస్తు విధించి ప్రభుత్వ ఆదాయం పెంచుకోవడంతో పాటు దేశ సంపదను తరలించేలా ప్రణాళికలు వేశారు. పంతొమ్మిది వందల నాలుగులో బ్రిటిష్ హయాంలో పద్దెనిమిది లక్షల రూపాయలతో పులిగడ్డ వద్ద కృష్ణానది నుంచి నీటిని ఎత్తిపోసే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు చేపట్టారు. ఆనాడు ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ఎత్తిపోతల పథకాన్ని స్విట్జర్లాండ్లో నిర్మించగా రెండోది పులిగడ్డలోనే కట్టారు. పంపింగ్ హౌజ్ నిర్మించి భారీ ఆయిల్ ఇంజిన్ను ఉపయోగించి కృష్ణానది నీటిని తోడేవారు. అలా కాలువల ద్వారా నీటిని విడుదల చేసి మాగాణి, మెట్ట భూములకు నీటి పన్ను విధించేవారని స్థానికులు చెబుతున్నారు. తెల్లదొరల ఉద్దేశమేదైనా అది దివిసీమవాసులకు వరంలా మారి సాగునీటి ఇబ్బందులను తొలగించింది. క్రమంగా సాగు విస్తీర్ణం పెరగడంతో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పదమూడు వందల ఇరవై రెండు అడుగుల పులిగడ్డ అక్విడక్ట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. Gas and Dunkerley engineering company పద్నాలుగు లక్షల రూపాయల ఖర్చుతో అక్విడక్ట్ కట్టడానికి ఒప్పందం కుదుర్చుకుని పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నిర్మాణం పూర్తి చేసింది. కరువు కాలువ తవ్వి మోపిదేవి, పులిగడ్డల వద్ద కృష్ణానదికి అడ్డంగా బ్రిడ్జి నిర్మించి దానిమీద నీటి తొట్టె నిర్మించి పులిగడ్డ నుంచి అవనిగడ్డ వరకు కాలువ ద్వారా నీటిని మళ్లించారు. తరచుగా కరువు కాటకాల బారిన పడే దివిసీమకు ఈ ఎత్తిపోతల పథకం సాగునీరు, తాగునీరు అందించి సస్యశ్యామలం చేసి సుసంపన్నం చేసింది. నీరు పుష్కలంగా ఉండటంతో వరి, అపరాలే కాదు వాణిజ్య పంటలను పండిస్తున్నారు.
అది బ్రిటిష్ గవర్నమెంట్లో ఏదో వాటర్ తోటి మాగాడి పండించారంట. అప్పుడు మన ఈ దివసం అక్లేరు తొట్టు ఉంది కదా, అది గట్టి అయిపోయినాక ఇది ఆగిపోయారు. ఇక దాని ద్వారా వాటర్ వెళ్తుంది కనుక దీన్ని పట్టించుకుంటా, అది తేడా. ఏముండవు, మిషన్లు అన్నీ పీకిపోయారండి, మిషన్లు ఏమి లేవు.
అన్నీ నారాయణ దగ్గర ఏదో కట్టినప్పుడు తీసుకెళ్ళిపోయారండి.
ఇదివరకు ఈ కాలువ నీళ్ళు అటు వెళ్ళేయండి, మాగాడికి వెళ్ళేవి. అక్కడ ఎక్కువైనప్పుడు ఆ లాకులు తొక్కేస్తున్నారు. లాకులు తొక్కేస్తే ఇటు వచ్చేస్తాయి, ఇటు వచ్చేస్తే రేవులు పడిపోతుంది. కాబట్టి మాకు ఇక్కడ కతి ఎత్తుపోతల ప- పథకం కట్టిస్తే మా పొలాలు కతి పండుతాయండి. అది.
దాంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఏమి లేవు. వరకు ఇంజిన్లు ఉండే ఇంజిన్ల కిందే తోడేవాళ్ళు. ఇప్పుడు అన్నీ ఓరదీసేశారు. దీన్ని ఏర్పాటు ఏదైనా చేసి పెడితే బతుకుతాం, ఇల్లు పీక్కోకుండా, లేకపోతే రేవుపాలు అయిపోతాయి కొంపలు. అది.
అయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అక్విడక్ట్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ భారీ ఎత్తిపోతల పథకం మూలన పడింది. అప్పటినుంచి లిఫ్ట్ స్కీమ్ను పట్టించుకునేవారే లేకపోయారు. ప్రభుత్వాలు మారుతున్నా దీనిపై దృష్టి సారించకపోవడంతో శిథిలావస్థకు చేరింది. రాతి గోడలకు పగుళ్లు ఏర్పడ్డంతో వరదలు వచ్చేటప్పుడు నీళ్లు బయటకు రావడంతో రోడ్లు మునిగి పరిసర ప్రాంతాల ఇళ్లల్లోకి నీరు వస్తుందని స్థానికులు చెబుతున్నారు.
నా పేరు జయ్యమ్మండి. ఈ ఇది నేను కాపురానికి వచ్చినప్పుడు పైన రేకులు ఉండేవి, ఇదంతా బాగుండేది అట్టాసంగాను. ఇనప ఇంజనాలు ఉండేవి, ఇనప సామాను చాలా ఉండేది. భూమిలో సొరంగాలు, పెద్ద పెద్ద సొరంగాలు ఉండేవి, పెద్ద అష్టాసంగా ఉండేది. మరి ఇప్పుడు మాత్రం పాడడిపోయింది. వరదలు వచ్చినప్పుడు ఈ సొరంగాల్లో నుంచి నీళ్లు పైకి రావటం, ఈ కాలువలు పొంగి అంచుల మీదుగా నీళ్లు బయటికి వెళ్తాం, ఇళ్ళన్నీ ఇళ్ళకి తటాయిస్తాం. ఈ కా రోడ్లన్నీ మునిగిపోతాయి. రోడ్ల కాడే గుండె లోతు వస్తుంది వరద వచ్చినప్పుడు. మొన్న వరదకైతే మరి బేభత్సంగా అసలు చాలా భయంకరంగా వచ్చింది. ఇది దీన్ని ఏదైనా మంచిగా చేస్తే ఇంకా దేనికైనా ఉపయోగం పడుతుంది.
అది బ్రిటిష్ వాళ్ళు కట్టింది. అప్పుడు వరద ఎంత వచ్చింది యూనిట్లుగా చూసుకుని వదిలేవాళ్ళు. అది చూసుకుని పైకి వదిలేవాళ్ళు, కిందకి దించుకునేవాళ్ళు. అట్లా బ్రిటిష్ వాళ్ళు కట్టింది అది ఆ రోజుల్లో. అది ఇప్పుడు వాడతలేదండి. ఇప్పుడు వాడతాం, వచ్చిన నీళ్ళు ఉంటాయి కానీ అట్లా చేయట్లేదు ఇప్పుడు.
దివిసీమలో సినిమా షూటింగ్ నిర్వహిస్తే ఖచ్చితంగా ఈ ఎత్తిపోతల పథకం వద్ద ఒక్క షాట్ అయినా తీయాల్సిందే. పురావస్తు శాఖ ఈ కట్టడానికి గుర్తింపు ఇచ్చినా ఎవరూ పట్టించుకోక పిచ్చి మొక్కలతో అధ్వాన్నంగా మారింది. పులిగడ్డను పర్యాటకంగా అభివృద్ధి చేయాలని దివిసీమ వాసులు కోరుతున్నారు.
బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఎత్తిపోతల పథకం ప్రస్తుతం శిథిలావస్థకు చేరింది. ఇక్కడున్న ఏదైతే యంత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా నాగార్జున సాగర్కి తరలించడం జరిగింది. ప్రస్తుతం ఈ ఎత్తిపోతల పథకం స్థలం అనేది పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. ప్రాంతాన్ని కనుక కొంత బాగు చేసి పర్యాటక రంగ అభివృద్ధికి చర్యలు చేపడితే దివిసీమకు మరొక మణిహారంగా కూడా ఈ ప్రాంతం విరాజిల్లే అవకాశం ఉందంటూ కూడా దివిసీమ వాసులు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV న్యూస్, అవనిగడ్డ.